ఎల్లుండే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్, అభ్యర్థుల్లో టెన్షన్. జూబ్లీహిల్స్ బైపోల్ రిజల్ట్ ఈవీఎంలో నిక్షిప్తమైంది. కౌంటింగ్ ఏర్పాట్లలో ఎన్నికల అధికారులు నిమగ్నమై ఉన్నారు. ఇక శుక్రవారం మధ్యాహ్నం లోపు విజేత ఎవరో తేలిపోతుంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 48.24% ఓట్లు పోలైనట్టు ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. బైపోల్ రిజల్ట్ కోసం తెలుగు రాష్ట్రాలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. యూసఫ్గూడ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోని స్ట్రాంగ్ రూంలో ఈవీఎంలు భద్రంగా ఉన్నాయి. శుక్రవారం ఉదయం 8 గంటలకు కౌంటింగ్ ప్రారంభం కానుంది. కౌంటింగ్ కోసం 42 టేబుల్స్ ఏర్పాటు చేశారు ఎన్నికల అధికారులు. కౌంటింగ్ మొదలైన 3 గంటల్లో ఫలితం తేలనుంది. కౌంటింగ్ సందర్భంగా యూసఫ్గూడలో పోలీసులు ఆంక్షలు విధించారు. జూబ్లీహిల్స్ బైపోల్ బరిలో మొత్తం 58 మంది అభ్యర్థులు నిలిస్తే ప్రధాన పోటీ మాత్రం 3 పార్టీల అభ్యర్థుల మధ్య ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై విడుదలైన సర్వేలు గందరగోళానికి గురిచేశాయి. పోలింగ్ ముందు సర్వేలను కాంగ్రెస్ ఖండిస్తే పోలింగ్ ముగిశాక వచ్చిన ఎగ్జిట్ పోల్స్ ను బీఆర్ఎస్ తప్పుబట్టింది.
ఇటువంటి ఎన్నిక మాత్రం మేము చూడలేదు అని చెప్పని నెత్తి మీద నోరు పెట్టుకొని మొత్తుకుంటున్న ఒక పరిస్థితి. This kind of a goondaism, brazen violation of the model code of conduct, విచ్చలవిడిగా డబ్బుల పంపిణీ, ప్రజల మీద నమ్మకం పోయింది రేవంత్ రెడ్డి. ప్రజలు ఓట్లేస్తారు, ప్రజలకు ఆయన ప్రభుత్వం పట్ల విశ్వాసం లేదు అనేటువంటి తెలిసిపోయిన తర్వాత ఈ అడ్డమైనటువంటి ఒక దొడ్డిదారులు దొక్కుతూ ఇవాళ మొత్తం ప్రజాస్వామ్య వ్యవస్థను కూని చేసి పడేసినాడు. అయితే రానున్న కాలంలో తెలంగాణలో ఏ రౌడీజం చూపెట్టబోతా ఉన్నారు ఈ ప్రభుత్వం?
పోలింగ్కు ముందు మొదలైన విమర్శలు కౌంటింగ్కు సమయం దగ్గర పడ్డా కూడా కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ నేతలు బీహార్ను తలపించేలా జూబ్లీహిల్స్లో అరాచకం సృష్టించారని బీఆర్ఎస్ నేతలు విమర్శించారు. పోలింగ్ సందర్భంగా విచ్చలవిడిగా డబ్బులు పంచిపెట్టారని, రిగ్గింగ్కు పాల్పడ్డారని ఆరోపించారు. బీఆర్ఎస్ ఆరోపణలు కాంగ్రెస్ నేతలు ఖండించారు. ఓడిపోయే వాళ్లు సహజంగానే నిందలు వేస్తారన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో రిగ్గింగ్ అసాధ్యమన్నారు. ఓటమి భయంతోనే గులాబీ నేతలు రిగ్గింగ్ ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. జూబ్లీహిల్స్లో తమ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు వర్కౌట్ అయ్యాయన్నారు మహేష్ గౌడ్. మరోవైపు పోలింగ్ సమయంలో జరిగిన గొడవలపై పోలీసులు ఫోకస్ చేశారు. యూసఫ్ గూడాలో ఉద్రిక్తతలకు కారణమయ్యారంటూ పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు పోలీసులు. నిబంధనలు ఉల్లంఘించారని పలువురు బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలపైన కేసులు పెట్టారు పోలీసులు.